సో గత కొన్ని రోజుల నుంచి Hyderabad లో భారీ వర్షాలు అవుతున్నాయి. సో దీంతో చాలామంది సఫర్ అవుతున్నారు. అదే కాకుండా ఇంకా ఐదు రోజులు కూడా కంటిన్యూగా వర్షాలు ఉన్నాయని చెప్పేసి అయితే మనకి అప్డేట్ వస్తూ ఉంది. గవర్నమెంట్ నుంచి మీకు రెగ్యులర్గా మెసేజెస్ కూడా అందుతూనే ఉన్నాయి, లైక్ సేఫ్టీ కోసం కి ఎక్కువ వర్షాలు ఉన్నాయి ఈరోజు, మ్యాక్సిమం టు మ్యాక్సిమం ఇంట్లోనే ఉండడానికి ట్రై చేయండి అని చెప్పేసి. వర్షాకాలం తొందరగా స్టార్ట్ అయిపోయింది. మరి ఈ క్రమంలో ఏంటంటే వర్షాల సీజన్లో మనకి ఏమవుతుందంటే రైనీ సీజన్లో ఎక్కువగా మన వర్క్స్ అన్నీ కూడా స్టక్ అయిపోతూ ఉంటాయి. మనం బయటికి వెళ్ళి సరిగా వర్క్ చేసుకోలేము, కంటిన్యూగా వర్షం అవుతూ ఉంటుంది. అందులో రోడ్లో కొంచెం రోడ్ ప్రమాదాలు కూడా ఎక్కువ అవుతూ ఉంటాయి. ఎందుకంటే రోడ్ల పైన వాటర్ ఫామ్ అయిపోయి దానివల్ల రాళ్ళున్నా లేదా గుంతలున్నా తెలియకుండా ఉంటుంది కదా మరి. అండ్ ఇంకోటి వర్షాకాలంలో డిసీజ్ కూడా చాలా ఎక్కువ అవుతుంటాయి. మనకి డిసీజ్ ఎక్కువగా అంటుతూ ఉంటాయి, అంటువ్యాధులు ఎక్కువ వస్తూ ఉంటాయి. సో ఈ రోజు అయితే వర్షాకాలంలో తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తల గురించి అయితే నేను ఈరోజు మీతో మాట్లాడేస్తాను. ముఖ్యంగా మీరు ఎక్కడికి వెళ్తున్నా బయట రెయిన్ కోట్ లేదా అంబ్రెల్లా అయితే ఖచ్చితంగా క్యారీ చేయండి. ఎందుకంటే ఎప్పుడు వర్షం వస్తుంది ఎప్పుడు తగ్గుతుందో తెలీదు. అప్పుడే తగ్గింది కదా వెళ్ళిపోదాం అనుకుంటే మళ్ళీ సడన్గా స్టార్ట్ అయిపోతే దానివల్ల మీకు ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి ముందుగా మీరు రెయిన్ కోట్ అండ్ అలాగే అంబ్రెల్లాని క్యారీ చేయండి. ముఖ్యంగా డ్రైవింగ్ చేసే వాళ్ళ గురించి నేను ఏం చెప్తాను అని అంటే, వాటర్ ఎక్కడైతే మొత్తం మనకి ఇలా ఫామ్ అయిపోయి ఉంటుందో, వాటర్ ఆగిపోయి ఉంటుందో ఆ ప్లేసెస్లో మీరు స్లోగా డ్రైవ్ చేయండి, లేదా మ్యాక్సిమం టు మ్యాక్సిమం ప్లేసెస్ని అవాయిడ్ చేయండి. గుంతలు ఉన్నా లేదా రాళ్ళున్నా తెలియకుండా లాస్ట్ కూడా కొన్ని వర్షాకాలంలో, లాస్ట్ ఇయర్ వర్షాకాలంలో కూడా ఇలాంటి కొన్ని సిచ్యువేషన్స్ అయితే జరిగాయి. చాలామంది ప్రాణాలను కూడా కోల్పోయారు. ఇంకోటి మెయిన్గా గల్లీలలో పిల్లలు ఆడుకుంటూ ఉంటారు కదా, మీరు ఈ స్తంభాలు ఉంటాయి రోడ్ల పైన, ఆ స్తంభాలను అయితే అస్సలు టచ్ చేయకండి, ఆ దగ్గరలో నుంచి కూడా వెళ్ళకండి. లాస్ట్ ఇయర్లో కూడా మనం ఇలాగే ఒక ఇష్యూ చూసాము. అమ్మాయి సైడ్ నుంచి నడుచుకుంటూ వెళ్తుంది, ఇక్కడ స్తంభం ఉంది, అయినా కూడా అర్థింగ్ వల్ల తను వెళ్ళి మనం సీసీటీవీ కెమెరాలో క్లియర్గా చూసాము, దానికి అతుక్కొని మరి ఆ అమ్మాయి చనిపోవడం అయితే జరిగింది. అలాగే ఒక ఆవు చనిపోయింది అర్థింగ్ వల్ల. వాటర్లో స్తంభం ఉంది, స్తంభం దగ్గర మొత్తం వాటర్ అంతా ఫామ్ అయి ఉంది, అర్థింగ్ వాటర్లో ఆవు నడుస్తూ ఉంటే దీనికి అర్థింగ్ తగిలి కూడా చనిపోవడం జరిగింది. సో ఇలాంటి వాటిలో చాలా జాగ్రత్తగా ఉండాలి. పిడుగులు పడుతున్న క్రమంలో మీకు బయట సౌండ్స్ వస్తున్నాయి గట్టి గట్టిగా అని అనుకుంటే ఖచ్చితంగా మీరు మీ ఇంట్లో ఉన్న ఎలక్ట్రిక్ వస్తువులన్నీ కూడా మీరు ఆఫ్ చేసేయాలి. లైక్ ఫ్రిడ్జ్ కానివ్వండి, టీవీ కానివ్వండి, అండ్ మెయిన్గా ఫోన్ని కూడా మీరు మొబైల్ ఫోన్ని కూడా కొంచెం దూరంగా పెట్టేసేయండి. లైట్స్ అన్నీ ఆఫ్ చేసుకొని కూర్చోండి, దానివల్ల కొంచెం మీరు సేఫ్టీగా ఉంటారు. అండ్ ఇంకోటి ఏంటంటే వర్షాలు పడుతున్న క్రమంలో మీరు చెట్ల కింద కానివ్వండి, ఎత్తు ప్రాంతాల్లో కూడా అస్సలు ఉండకూడదు. ఎందుకంటే పిడుగులని ఎలక్ట్రిసిటీ అలాగే మనకి చెట్లు లేదా ఎత్తు ప్రదేశాలు కూడా బాగా అట్రాక్ట్ చేస్తూ ఉంటాయి అన్నమాట. సో ఈ క్రమంలో మీరు అక్కడ ఉంటే పిడుగులు పడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీరు ఎత్తు ప్రాంతాలను అవాయిడ్ చేయండి. చెట్ల కింద వర్షాలు పడుతున్నాయి కదా అని చెట్ల కింద నించోవడం కూడా ఖచ్చితంగా పూర్తిగా అవాయిడ్ చేయండి. సో ఇవైతే మన సేఫ్టీ రూల్స్. ఇందులో ముఖ్యంగా హెల్త్ హెల్త్కి సంబంధించి ఏంటంటే మీరు ఒకవేళ వర్షంలో తడిచొచ్చారంటే ఖచ్చితంగా మీరు హాట్ వాటర్ లేదా వామ్ వాటర్తో స్నానం చేయండి. అండ్ బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత ఖచ్చితంగా మీరు హాట్ వాటర్ తీసుకోండి. కోల్డ్, కఫ్, ఫీవర్ ఇలాంటివి మనకి కంటిన్యూగా ఉంటూ ఉంటాయి ఈ సీజన్లో, ఈ రైనీ సీజన్ మొత్తంలో జాగ్రత్తగా ఉండండి. అండ్ దోమలు ఎక్కువగా వస్తూ ఉంటాయి మనకి రైనీ సీజన్లో. సో దోమలకు సంబంధించినవి కూడా మీరు కొన్ని ముఖ్యమైన మీరు అందుబాటులో ఉన్నవి లైక్ మీరు అలర్ట్ పెట్టుకోవడం కానీ దోమల బత్తులు కానీ పెట్టుకొని అయితే ఉండండి. అండ్ మీరు మీ ఇంట్లో శుభ్రంగా ఉంచుకోండి, దానివల్ల దోమలు ఫామ్ అవ్వవు. మీరు చెత్త క్లీన్ చేయడం, డైలీ డైలీ చెత్తని మీరు అలాగే స్టోర్ చేసి పెట్టుకోకుండా ఉండండి. అలాగే వాటర్ నిల్వకుండా చూడండి మీ ఇంటి చుట్టూ ప్రాంతాలలో. సో ఇలాంటివి చేస్తే ఏంటంటే దోమలు రావు, డిసీజ్ కూడా తగ్గుతూ ఉంటాయి అన్నమాట. శుభ్రంగా ఉండడానికి ట్రై చేయండి. And maximum to maximum hot water తాగండి. లేదు మీకు కఫ్ కోల్డ్ అయింది, కొంచెం ఇబ్బందిగా ఉందనుకుంటే ఖచ్చితంగా మీరు హాస్పిటల్కి అయితే వెళ్ళండి. సో ఇవన్నీ కూడా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. అండ్ చాలా మందికి ఏంటంటే రైనీ సీజన్ చాలా ఇష్టం కూడా ఉంటుంది కదా, చాలా మంది అవుట్స్ అవుటింగ్స్కి వెళ్తూ ఉంటారు. సో ఆ క్రమంలో కూడా జాగ్రత్తగా ఉండండి.